Hi everyone, welcome to SV Farms. మీరు కనుక ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ కొట్టి ఆల్ నోటిఫికేషన్ యాడ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు బీమవరం రిచ్ వాడానికి సంబంధించిన చిక్స్ని సేల్ కోసం ఉంచడం జరిగింది. వీటి యొక్క వయసు వచ్చేసి 2 నెలలు. వీటి యొక్క కాస్ట్ వచ్చేసి ఒక్కొక్క దాని ధర 1100. మొత్తం 6 చిక్స్ ఉన్నాయండి. బల్క్గా తీసుకున్నట్టయితే కొంతవరకు డిస్కౌంట్ ఉంటుంది. కాబట్టి కావాల్సిన వాళ్ళు మా నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. మా అడ్రస్ అన్నమయ్య డిస్టిక్ రాయచోటి అండి. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబుల్ ఏరియాస్కి ట్రాన్స్పోర్ట్ ఉందండి. కాబట్టి కావాల్సిన వాళ్ళు మా నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. అదేవిధంగా మీ యొక్క సేల్స్ వీడియోస్ ఏమైనా ఉంటే మా వాట్సాప్ నెంబర్కి నీట్గా ఫోటోలు వీడియోస్ తీసి పంపండి. అవి ఉచితంగానే అప్లోడ్ చేయబడుతుందండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. అదేవిధంగా ఇవి 2 టాప్ క్వాలిటీ రిచ్ వాటం చిక్స్. వీటి యొక్క ఫాదర్ని కూడా మీరు చూడొచ్చు చివరిలో, వీడియో చివరిలో. Thank you, thank you ఎవరు. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదండి. కాబట్టి సో మీరందరూ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని. Thank you, thank you everyone, thank you friends.